వాళ్ళ వస్తువులు మాకు అవసరం లేదు. భారత్కు వ్యతిరేకంగా బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ కార్యకర్తలు ఆందోళన. బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక ఆందోళనలు మరింత ఉధృతమయ్యాయి. ఒక పూట పస్తులు ఉంటాం కానీ భారత వస్తువులు అక్కర్లేదని ముస్లిం ఛాందసవాదులు అక్కడ భారీ ఆందోళన చేపట్టారు. భారత వస్తువులను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను నిరసిస్తూ ఆ దేశానికి ఎగుమతులు ఆపేయాలని హిందూ సంఘాలు demand చేస్తున్న వేళ కౌంటర్గా ముస్లిం సంఘాలు బంగ్లాదేశ్లో ఆందోళన చేపట్టాయి. అసలు భారత్తో గొడవలు కోరుకోవడం లేదని బంగ్లాదేశ్ ప్రభుత్వం చెబుతుంటే మత ఛాందసవాదులు మాత్రం రెచ్చిపోతున్నారు. భారత్లో బంగ్లా జెండాకు అవమానం జరిగిందని అందుకే భారత వస్తువులను బహిష్కరిస్తున్నట్టు ప్రకటించారు. అంతేకాకుండా బంగ్లాదేశ్ మహిళలు భారత్ నుంచి దిగుమతి చేసుకున్న చీరలను కట్టుకోరాదని బ్యాన్ విధించారు. అంతేకాకుండా భారత సబ్బులు, టూత్పేస్టులు కూడా వాడరాదని నిర్ణయం తీసుకున్నారు. బంగ్లాదేశ్లో ISKCON సంస్థ గురువు Chinmoy Das అరెస్టు చేసినప్పటి నుంచి ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అయినప్పటికీ బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇంకా రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరిస్తోంది. మరోవైపు Chinmoy Das బెయిల్ ఇవ్వకపోవడంపై పార్లమెంటులో కూడా ఎంపీలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో అల్లర్ల తర్వాత సరిహద్దుల్లో కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. చొరబాట్లను అరికట్టడానికి బీఎస్ఎఫ్ గట్టి చర్యలు చేపట్టింది. బంగ్లాదేశ్కు ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళాలను పంపించాలని సాధువులు కోరుతున్నారు.